హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు అయితే village to village B T road కానుకొని మన ఒక ఎకరం వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి ఉంది. రోడ్ సెంటర్ నుండి ఇరవై ఐదు ఫీట్ల సెట్ బ్యాక్ తోటి, రోడ్ ఫేసింగ్ రెండు వందల యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ తోటి ఈస్ట్ ఫేస్కి మనకు వచ్చేసి ఒక ఎకరం అయితే వ్యవసాయ భూమి అమ్మకానికి ఉందండి. ఇది రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. బౌండరీస్ వచ్చేసి చుట్టూ కడిలేసి ఉందండి. సాయిల్ వచ్చేసి ప్యూర్లీ అంటే ప్యూర్లీ రెడ్ సాయిల్ అండి. క్లియర్ టైటిల్, ఎటువంటి గొడవలు కానీ కిరికిర కానీ లేదండి. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి అరవై లక్షలు చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా లింగాల ఘనపూర్ మండల్ వస్తుందండి. జిల్లా నుండి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో, Hyderabad to Warangal national highway road కేవలం నాలుగు కిలోమీటర్ దూరంలో సైట్ ఉందండి. హైదరాబాద్ నుండి ఎనభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. దీనికి రైతు బంధు వస్తుంది, పిఎం కిసాన్ యోజన వర్తిస్తుంది. ఒక ఎకరంలో మామిడి తోట కానీ చిన్న గెస్ట్ హౌస్ పరంగా అయితే ఎక్సలెంట్ సూటబుల్ సైట్ అండి. ఇది కనిపించేదే మనకు విలేజ్. విలేజ్ నుండి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. లొకేషన్ పరంగా చుట్టూ మనకు వచ్చేసి పొలాలు ఉందండి. మంచిగా గ్రీనరీ ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.